హాయ్, హలో, వణకం and welcome back to our channel. నేను మీ vizag lo tamil ammayi. ఈరోజు బ్యూటిఫుల్ తాడు చైన్ కలెక్షన్తో మీ ముందు వచ్చేసాను. ఎక్కడ చూస్తున్నామంటే ఎంవిఎస్ జ్యువెల్ పార్క్ vizag బ్రాంచ్లో చూస్తున్నాం. సో షాప్ వాట్సాప్ నంబర్ నేను ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నాను. సో మీకు ఏదైనా డౌట్ ఉందంటే డైరెక్ట్గా మీరు వాళ్ళని పర్సనల్గా కాల్ చేసి అడగవచ్చు, వాట్సాప్ చేయవచ్చు మీకు ఏదైనా నచ్చింది కలెక్షన్స్ అంటే. సో ఈరోజు మనం ఎంవిఎస్ జ్యువెల్ పార్క్లో జస్ట్ ఫోర్టీన్ పర్సెంటేజ్ వేస్టేజ్లో ఉన్న thali chain collection, that means తాడు చైన్ కలెక్షన్ చూడబోతున్నాం. అది కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ తాడు చైన్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. అదిలో నాకు స్పెసిఫిక్గా ఒక్కొక్క మోడల్ నుంచి ఒక్కొక్క పీస్ తీసాను. సో మీకు అన్ని లెంత్ అన్నీ చూపించాలి కాబ చూపించాలి అని కాబట్టి ఇలా బొమ్మ మీద పెట్టేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ కలెక్షన్ ఇది twenty three point four gram, just twenty gram నుంచే ఇక్కడ తాళి చైన్ స్టార్ట్ అవుతుంది. సో చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో త్రీ బాల్ షేప్లో వచ్చింది. సో త్రీ బాల్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇలాంటి మనకి రైట్ సైడ్ మొహపు వచ్చినట్టు ఉంటుంది, ఈ మొహపు చైన్ అంటాం కదా అలాంటిది. సో ఇక్కడ మనం తాడు మాత్రం ఉంటుంది. ఇది నెక్స్ట్ కలెక్షన్ అనమాట. చూడండి, సో పైన ఒక బాల్ కింద ఒక బాల్ వచ్చింది, మన నడువులో మొహపులాగా వచ్చి పెద్ద డాలర్ లాగా వచ్చింది. సో మనకి పైన కింద లాంగ్గా వచ్చింది. సో సో చైన్ మాత్రం ప్లెయిన్గా ఇచ్చి లాంగ్గా ఒక డాలర్ షేప్లో ఇచ్చారనమాట. Twenty three point five gram మాత్రమే, one lakh seventy eight thousand three hundred rupees పడుతుంది అన్నమాట ఈ పీస్ రేట్. బట్ నేను చెప్తున్నది అన్ని అప్రాక్స్ ప్రైస్ అండి, ఈ రోజు ప్రైస్ ప్రకారం. సో ఈ రోజు gold rate six thousand six hundred fifty five rupees. ఈ రోజు గోల్డ్ ప్రకారం క్యాల్కులేట్ చేసిన అప్రాక్స్ ప్రైస్ ఇది. మీకు మీరు చూస్తున్న రోజు పర్ఫెక్ట్ ప్రైస్ కావాలంటే మీరు డైరెక్ట్గా ఆ నంబర్కి వాట్సాప్ చేయొచ్చు. చూడండి, సో ఇదిలో కూడా మనకి దగ్గర చూపిస్తున్నాను ఎంత యూనిక్ డిజైన్ ఇచ్చారు. సో ఒక సైడ్ మనకి రూబీ స్టోన్స్, ఇంకొక సైడ్ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చింది. సో గ్రీన్ అండ్ ఇది, సో అన్ని శారీస్ మీదకి మనం సెట్ అయినట్టు green and white and ruby stone red ఇవన్నీ కలిపి మనకి స్టోన్స్ ఇచ్చారు. సో మనకి అన్ని శారీస్ మీదకి బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో తాడు కూడా ట్వంటీ గ్రామ్కి ఎంత స్ట్రాంగ్గా ఉందంటే చాలా చాలా బ్యూటిఫుల్గా స్ట్రాంగ్గా ఉంది. స్మూత్ ఫినిషింగ్ ఇచ్చింది. సో మనకి గుచ్చుకుంటుంది అలాంటి ప్రాబ్లమ్స్ రాదు, చాలా స్మూత్ ఫినిషింగ్లో ఉంది. చూడండి ఎంత బాగుంది కదా. సో ఓవరాల్ లెంత్ అన్నది చెస్ట్ కింద వరకు ఇంత బాగా ఇచ్చారు. ఇది నెక్స్ట్ కలెక్షన్ అనమాట. సో లెంత్ చూడండి ఎంత బాగా వచ్చింది. సో ఈ మొకపు కూడా త్రీ పీసెస్ డిజైన్లో వచ్చింది. సో పైన ఒక బాల్, కింద ఒక బాల్ డిజైన్ వచ్చింది, మిడిల్లో స్టార్ ఫినిషింగ్ లాగా వచ్చింది. సో చుట్టూ మనకి రూబీ, బ్యాక్ సైడ్ ఎమరాల్డ్, ఇలా మనకి డబుల్ సైడ్ లాగా వచ్చింది అన్నమాట ఈ డిజైన్. చూడండి ఎంత బాగుంది కదా చూడడానికి. సో మీరు చూసినా తెలుస్తుంది, ఒక సైడ్ మనకి రెడ్ స్టోన్స్, ఇంకొక సైడ్ గ్రీన్ స్టోన్స్ వచ్చింది. చూడండి ఎంత బాగుంది. చాలా చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో బార్ కోడ్ కూడా నేను చూపిస్తున్నాను. మీకు సేమ్ పీస్ కావాలంటే మీరు బార్ కోడ్ నోట్ చేసుకోవచ్చు. సో ఈ పీస్లోనే నాకు ఇంకా ఎక్కువ వెయిట్లో కావాలి, లేదు ఇంకా కొంచెం తక్కువ వెయిట్లో కావాలన్నా కూడా వాళ్ళు చేపించి ఇస్తారనమాట పర్సనల్గా. సో మీరు డైరెక్ట్గా వాళ్ళకి వాట్సాప్ కాల్ చేసి మీరు చెప్పారంటే, మీ రిక్వైర్మెంట్ చెప్పారంటే వాళ్ళు కంపల్సరీగా మీకు ఎలా కావాలో కేవలం అలాగే చేపిసేస్తారు. సో ఇది నెక్స్ట్ కలెక్షన్ అన్నమాట. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలెక్షన్. సో ట్రిపుల్ బాల్స్ వచ్చింది, చాలా వెయిట్ఫుల్గా కనిపిస్తుంది కదా, బ్రాడ్గా ఉన్నాయి. సో మనం ఏ డ్రెస్ వేసుకున్నా కూడా చాలా యూనిక్ అండ్ బ్రాడ్గా కనిపిస్తుంది, చాలా పెద్దగా కనిపిస్తుంది అన్నమాట. రెడ్ అండ్ వైట్ స్టోన్స్లో ఇది కంబైన్ అయ్యి వచ్చింది. చూడండి లెంత్ కూడా బాగా ఇచ్చారు తాడు చైన్. సో ఇది నేను అందుకే ఆ స్టాచ్యూ మీద పెట్టేసి, బొమ్మ మీద పెట్టేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఇది రొటేట్ మోడల్ కూడా. సో స్టిఫ్గా ఏం లేదు, చైన్ కూడా స్టిఫ్గా లేకుండా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో మనకి కట్ అయిపోతుంది ఇలాంటి భయం ఏం రాదు. సో చూడండి twenty five point five gram పడుతుంది ఈ piece. So one lakh ninety three thousand five hundred rupees approx price పడుతుంది మాట. సో బ్యూటిఫుల్గా ఉంది. సో దగ్గర చూసినప్పుడు నాకు ఇంకా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇది next collection. So three ball, ఇది అందరి దగ్గర మేబీ ఉండొచ్చు. త్రీ బాల్ కలెక్షన్లో మనం దగ్గర ముందు చూసినది ఓన్లీ వైట్ స్టోన్స్ లేకపోతే పింక్ స్టోన్స్, ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చినది ఉంటాయి. ఇది ట్రిపుల్ స్టోన్స్ మిక్స్డ్గా వచ్చింది. So green, ruby and white stones, మూడు స్టోన్స్ కలిపి వచ్చిన త్రీ బాల్స్ ఇక్కడ ఇచ్చారనమాట. సో లెంత్ కూడా చాలా బాగా లెంత్గా వచ్చింది. తర్వాత చూడండి ఈ weight twenty three point five gram పడుతుంది. One lakh seventy eight thousand three hundred rupees అనమాట ఈ పీస్ రేట్. అప్రాక్స్ ప్రైస్ నేను చెప్తున్నాను. సో పర్ఫెక్ట్గా మీకు ఇది నచ్చింది, నాకు సేమ్ పీస్ కావాలి అంటే మీరు ఇది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి నేను పెట్టిన నంబర్కి. సో డైరెక్ట్గా వాళ్ళు మీకు ఎలా ఉంటుంది అన్నది వీడియో కాల్ చేసి మీరు వెళ్ళ వీడియో కాల్ ఆప్షన్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, చేయించి ఇస్తారు మీకు ఎంత వెయిట్లో కావాలన్నా కూడా. సో చూడండి ఎంత బాగుంది కదా. లుక్ వైజ్ అంటే చాలా చాలా యూనిక్ అండ్ బాగా కనిపిస్తుంది. చూడ్డానికి చాలా వెరైటీగా ఉంటుంది ఇలాంటి కలెక్షన్స్ మనం వేసుకుంటే. సో దూరం నుంచి చూసినా కూడా మనకి అంత అట్రాక్టివ్గా కనిపిస్తుంది అన్నమాట. ఇది నెక్స్ట్ కలెక్షన్. ఇది ఒక యూనిక్ ప్యాటర్న్ అనమాట. చూడండి డార్క్గా ఒకే ఒక పెండెంట్ పెట్టినట్టు మనకి సైడ్ డాలర్ లాగా వచ్చింది ఈ మొహపు చైన్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇప్పుడు మనకి పెళ్లి సీజన్లో మనం పెళ్లి కూతురుకు కొంటున్నప్పుడు ఎంత వెయిట్లో కొనాలి ఏంటి అని ఐడియా లేదన్న వారికి ఇలాంటి వీడియోస్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోస్ మీకు నచ్చిందంటే కంపల్సరీగా మనకి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. సో ఇది చూడండి, peacock design back and front side రెండు సైడు వచ్చింది. సో సేమ్ ఇదిలో సో ఒక సైడ్ రూబీ స్టోన్స్, ఇంకొక సైడ్ ఎమరాల్డ్ స్టోన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో టూ ఇన్ వన్గా వస్తున్నప్పుడు మనకి ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Twenty two point seven gram, just twenty two గ్రామే పడుతుంది ఇంత unique piece. One lakh seventy two thousand మాట అప్రాక్స్ ప్రైస్ నేను చెప్తున్నాను. జస్ట్ నెక్స్ట్ మనకి డైమండ్ ఫినిషింగ్లో వస్తున్న పీస్. సో డైమండ్ షేప్లో మనకి త్రీ డైమండ్ షేప్ పెంటెన్స్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది కదా చూడడానికి. ఇది కూడా అలాగే రొటేట్ మోడల్. ఒక సైడ్ మనకి రూబీ అండ్ ఎమరాల్డ్ ఉంటుంది, ఇంకొక సైడ్ మనకి same ruby and emerald colour double side ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా డిఫరెంట్. సో పైకి మీకు తెలుస్తుందా, లోపల రెడ్ చుట్టూ గ్రీన్, తర్వాత ఇంకొక సైడ్ తిప్పితే లోపల్లో గ్రీన్ చుట్టూ రెడ్, ఇలాంటి కలెక్షన్ ఇది. Twenty two point eight gram పడుతుంది.
One lakh seventy two thousand nine hundred and eighty five rupees అనమాట సింగిల్ పీస్ రేట్.
సో చాలా చాలా యూనిక్ పీస్ ఇది, చాలా బాగుంది. సో మనకి ఎక్కడ నుంచి చూసినా కూడా చాలా యూనిక్ అండ్ ఎలగెంట్గా కనిపిస్తుంది.
వస్తుంది మాట.
సో ఇది నెక్స్ట్ కలెక్షన్. సో నాకు స్టోనే వద్దు, ప్లెయిన్ కలెక్షన్ నచ్చుతుంది అని చెప్తున్న వాళ్ళకి ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్. చూడండి, ఫుల్ ప్లెయిన్ గోల్డ్లో మనకు వచ్చింది, ఒక్క స్టోన్ కూడా ఫినిషింగ్ లేదు, బట్ ఎంత గ్లిట్టరింగ్గా ఫీల్ అవుతుందో మాత్రం చూడండి.
లేదు, ఎనామల్
ఆ బాల్స్ కూడా మనకి షైన్ అండ్ గ్లిటరింగ్గా ఇచ్చారని
మాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఓవరాల్గా మనకి ఈ
ఈ చైన్ మోడల్ చాలా బ్యూటిఫుల్గా నాకు
నాకు అనిపించింది పర్సనల్గా.
So twenty three
point three గ్రామ్కి ప్యూర్ గోల్డ్లో one lakh seventy six thousand seven sixty rupees అనమాట single price price rate.
ఇచ్చారు.
So ఈరోజు ఉన్న ప్రైస్ ప్రకారం నేను క్యాల్కులేట్ చేసిన అప్రాక్స్ ప్రైస్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుంది.
సో లెంత్ కూడా చాలా మంచి బాగా ఇచ్చారు. సో
త్రీ బాల్స్ వచ్చింది. ఆ త్రీ బాల్స్ కూడా
మనకి చాలా స్మూత్ అండ్ షైన్గా ఇచ్చారనమాట. ఇది కూడా మనకి స్టోన్స్ ఎలా ఉంటుందో అలాగే చాలా బాగా కనిపిస్తుంది. సో ఇది నెక్స్ట్ కలెక్షన్. సో తాడులోనే
ఇంత వెరైటీ కూడా ఉందా? ఎప్పుడు మనకి సింగిల్ చైన్ మోడల్లో వస్తున్న తాడులోనే ఇంత వెరైటీ కూడా మనకి ఇక్కడే నేను
చైన్ పెట్టుకోవచ్చా అన్నది చూసాను ఫస్ట్ టైం. చాలా చాలా బాగుంది ఈ డిజైన్ అండ్ డిఫరెంట్గా అనిపించింది చూడండి.
యూనిక్ అండ్ డిఫరెంట్గా నాకు అనిపించింది.
సో మనకి చైన్ ప్యాటర్న్స్లో వస్తున్న చైన్ లాగా వచ్చింది, బట్ ఇది కూడా
నార్మల్ తాడు చైన్ అనమాట.
సో తిప్పి చూడండి ఎంత బాగుందో. సో ఓవరాల్గా మనకి స్ట్రాంగ్గానే ఇచ్చారు. ఈ సైడ్కి పీకాక్ పెంటన్ వచ్చింది.
సో నార్మల్గా మనం ఎలా తాడు చైన్ వేసుకుంటామో అలాంటిది మోడలే ఇది. అయినా మనకి చైన్ లేకుండా ఇలా డిజైన్ పెట్ట మెటీరియల్ వచ్చింది. Twenty nine point seven gram పడుతుంది. Two lakhs twenty five thousand three thirty rupees అనమాట సింగిల్ పీస్ రేట్. చూడండి ఎంత బాగుందో, ఒక యూనిక్ ప్యాటర్న్గా నాకు నచ్చింది. నేను వేరే ఎక్కడ ఇప్పటి వరకు చూడట్లే, ఇలా ఉంది కూడా నాకు తెలియట్లేదు. సో మీకు కూడా ఈ కలెక్షన్ డిఫరెంట్గా అనిపించింది అంటే నాకు కమెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఇది చూడండి ఎంత బాగుంది. ఇది నెక్స్ట్ కలెక్షన్ అనమాట. సో లక్ష్మీదేవి అమ్మ కూర్చున్నట్టు ఒక డాలర్ వచ్చింది. సో ఫుల్ చుట్టూ చైన్ చాలా చాలా యూనిక్ ప్యాటర్న్గా ఇచ్చారు. సో చూడండి లక్ష్మీదేవి కూర్చున్నట్టు డాలర్ వచ్చినట్టు సైడ్కి వచ్చింది. తర్వాత మనకి ఓవరాల్గా చుట్టూ డిజైన్ చైన్స్ వచ్చాయి. ఎనామల్ వర్క్ ఇచ్చి ఉన్నారు. సో పీకాక్ లీఫ్ లాగా ఎనామల్ వర్క్ ఇచ్చి చాలా చాలా యూనిక్గా ఇచ్చారు. Twenty just twenty four point seven గ్రామ్కి one lakh eighty five eighty seven thousand three hundred seventy five
rupees పడుతుంది మాట.
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా వెరైటీ
ఆఫ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఏదైనా కొత్త మోడల్
ఉంది, అది చేపించుకోవాలన్నా కూడా
వీళ్ళు కంపల్సరీగా చేపించిస్తారు. ఎన్ని గ్రాముల మీకు కావాలో అది ఈక్వల్గా.
సో మీకు ఇలా ఇదిలో ఏది నచ్చింది అన్నది నాకు కమెంట్ చేయండి పర్సనల్గా. తర్వాత
నా ఇంకా వేరే ఏదైనా కోరిక ఉంది అంటే, ఈ ఈచ్ అనేది కోరిక ఉందంటే కంపల్సరీగా నాకు కమెంట్ చేయండి.
కలెక్షన్స్ నాకు కావాలనేది
అది కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను.
రేపు న్యూ షాప్ నుంచి న్యూ కలెక్షన్ కంపల్సరీగా చూడబోతున్నాం. అవి ఏ షాప్ అన్నది కమెంట్ చేయండి. మీరు అందరూ అడిగిన రిక్వెస్ట్ చేసిన ఒక షాప్ అనమాట మనకి దొరికింది. ప్లీజ్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.